అగ్గిపెట్టుందా అగ్గిపెట్టి ఉందా నోటితో అడగచ్చు కదరా ఇలా గా యాక్ చేస్తా అడగల అదే ముక్కుపుడు కావాలంటే ఎలా అడుగుతారా ఇలా ముక్కులో వంచకు అడుగుతావాతని అగిపెట్టలేదు టైం ఎంతయింది టైం ఎంతైంది నోటితో అడగచ్చుగా చెయ్యి చూపించి అడగాల ఒంటే ఎలా అడుగుతావు ఇలా చూపించి అడుగుతావా నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చలి ఎక్కువగా ఉంది కదరా చలికాలం చల్లగా ఉండక వేడిగా ఉంటదానికి తొందర బాబు మావా ఈ టైంలో రెండు పెగ్గులు పీకితే ఆట కరెక్ట్ కదాడు కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకన్నా అవద్దు మావా అంతలో ఒక రెడ్డి నువ్వెళ్ళి నా బీరు వాళ్ళ రెండు బాటిల్స్ బాత్రూమ్కి నిన్ను నమ్మలే నువ్వు తాగినా తాగుతావు నమ్మడి ఇప్పుడు తాగు రే ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాటు చేసుకుంటారు తాగపోతే చేస్తారా మీరు చచ మీతో ఫ్రెండ్షిప్ నాకు చాలా అవమానం కొందరా ఈ పరిస్థితుల్లో ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి అదవులతో కూర్చొని తాగుతున్నావు ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది నువ్వు ఎప్పుడొచ్చా జూలీ వీళ్ళని చూసి తాబూత లేని ముద్రైకి జూలి బైకి చెడ్డ వాళ్ళగా కనిపినా వాళ్ళు చాలా మంచి వాళ్ళు నువ్వేం బాధపడకు వాళ్ళ మాటガルనే నమ్ముకో నాకుంది డ్రింకింగ్ ఇస్ ఇన్జ్యూరియస్ టు హెల్త్ ఎన్ని చెప్పినా వీళ్ళ నా మాట వినరు కానీ నేను మాటమే రేయ్ కొంచెం స్లోగా నడపరా కార్ అసలే మంద కాదు యాక్సిడెంట్ అయితే రిస్క్ లోడిపోతాం రేయ్ నన్నైనా అనుమానించి కానీ నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా రెండు వందల కిలోమీటర్ స్పీడ్తో దూసుకెళ్ళిపోతా దేవుడో దేవుడో పంప కెట్లైట్ కూడా పోయింది కళ్ళు మూసుకుని అవి చూస్తున్నావా బంగారంలో షకీల అని గుర్తించావు సకీలా ఎస్ నా కారు పేరు షకీలా హా సార్ సారీ సార్ సార్ ఫస్ట్ మీరు టెన్షన్ ఫీల్ టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటావా తప్పు చేసింది నువ్వు రాంగ్ సైడ్ లో వచ్చావు అది కాదు సార్ సార్ మీరు స్పీడ్ గా వచ్చారు మేము స్పీడ్ గా వచ్చాం ఇద్దరం గుద్దుకున్నాం అయ్యింది ఏదో అయిపోయింది ఎందుకు సార్ దీని ఇంత పెద్ద మేటర్ చేస్తారు సార్ మీ కారు డ్యామేజ్ అయింది మా కారు డామేజ్ అయింది సార్ సార్ మీరు కోపట్ట మనసు కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ మాట్లాడే ఇప్పుడే పోలీసులు పిలుస్తాను ఫోన్ చేసి హలో పోలీస్ స్టేషన్ సార్ ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు నా దగ్గర డబ్బులు నొక్కేస్తారు సార్ నా మాట ఏనండి సార్ మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్ ఇదొక అండర్స్టాండింగ్ ఏంటి అండర్స్టాండింగ్ ఇదొక అండర్స్టాండింగ్ ఏంటి ఈ పోలీస్ లోకళ్ళు 100 నంబర్లు ఇస్తారు ఒకటి గరిష్ట అవదు రిలాక్స్ అవండి గురుగారు ముందు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ ఈ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవండి సార్ తర్వాత మేము ఏం చేయాలో డిసైడ్ చేద్దురు గానీ తీసుకోండి సార్ ఆ ఆ <sighs> thanks. Thanks, Induk sir. <laughs> no thanks. <Ha>? <laughs> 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 <laughs>

హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ కూడా బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి నా కారు గుద్దేసాడు సార్ వెన్నే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్ ఎంట్రన్స్లో ఉన్నామండి ఓకే సార్ నేను ఎక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాను కొల్లా పొడి చేయండి దుర్కేశ్వరరా పరిస్థితి మర్చిపోయాను అయి బాబు దెబ్బయిపోయాను రా నేను కూడా పరిస్థితి తీసుకురావడం మర్చిపోయాను అవును మరి నువ్వు తెత్తే అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి మహా అయితే లాండీ టికెట్ లాండరీ బిల్లు ఉంటాయి అంతే కదా ఊరుకురా నాలుగు వందల యాభై రూపాయలు బిల్ అండి ఇప్పుడు సార్ సారీ సార్ ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదనుకుంటాను నేను తప్పు చేసి మిమ్మల్ని నిరికించాను సార్ దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్ సార్ ఆ రోజు నేను చేసిన తప్పుకి శిక్షగా ఈ రోజు మీ బిల్ నేను పే చేస్తాను సార్ నా బిల్లు పే చేయడానికి నువ్వేవి అమ్ము నీతో మాట్లాడితేనే ఏంటి సార్ ఇది తప్పులు చేయడం మానవ సహజం తప్పు ఒప్పుకున్నప్పుడు మనసున్ను ఏమని క్షమించాలి సార్ నన్ను క్షమించండి సార్ మీ బిల్ నన్ను పే చేయనివ్వండి సార్ ప్లీజ్ సార్ వద్దు బాబు వద్దు నేనే ముష్టోడు కాదు నా దగ్గర డబ్బులు ఉన్నాయి నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను కానీ నీ దగ్గర మాత్రం పైసా వెళ్ళు సారీ సార్ నేను వస్తాను సార్ పదరా మనసున్న మనుషులేరు ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు ఇలాంటి సమయంలోనే మనం చాలా తిరిగిగా వ్యవహరించాలి తెలిసిందా సార్ ఏంటి బిల్ నేను వద్దు నేను పే చేస్తాను ఓకే బిల్ ఓకే వస్తానండి వస్తాడని తెలిస్తే ఇంకో బిర్యానీ తినేవాని కదరా నేను ఇంటికి పాస్లెట్కి వెళ్ళి హా పెద్ద పెద్ద మునగాళ్ళం చూసాం ఏంట ఇది రెండే రెండు ఫుడ్ సోలాడ్ తిన్నాము ఐదు వందల రూపాయలు బిల్ మీ బిల్లు ఫిఫ్టీ రూపీస్ పక్క టేబుల్ బిల్ కూడా మీరే రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ హండ్రూపీ సారీ ヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘヘ ఓసికే ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిలకి లుక్కులు ఇస్తావా సారీ సార్ బతుకు తిరుగు కోసం హైదరాబాద్ పెడుతున్నాను కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్ చేయనవరు బాయ్ పని పాటలే చేతిలో పైపు ఒంటికో కోటు ఇంగ్లీష్ సంపేతండరే ప్లేస్ లేదు ఏం లేదు గోడ కుర్చేసి కూర్చో బాబు ప్యాంటు కుట్టాలి ఎంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది తొక్కలో ప్యాంటు కుట్టడానికి నూట యాభై రూపాయల మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకున్న ఉండరా నేను హాఫ్ ప్యాంట్ తీసుకుంటావు యాభై రూపాయలు అయితే హాఫ్ ప్యాంటే కుట్టు కొంచెం పొడిగెట్టు ఎంత పొడుగు తగ్గిందంటే చిలకా గోరింకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారు దేనికైనా పెట్టి పుట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా లేకపోతే ఏంటి తెల్ల దొరల్లా వాళ్ళు కార్న్ఫ్లేక్స్ మిల్క్ స్పూన్ తో తింటుంటే నువ్వు వాతలు పెట్టుకోవడం దేనికి నువ్వు తినేది ఇలాగే ఉంటుంది మరి గేదెలు స్పూన్ తో తినలేవుగా దొరికింది ఒక డద్దు నందు వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి అవునా సారీ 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 రండి ఇది నువ్వు ఎదురొస్తావా వచ్చి తగలాడు. రండి వెళ్ళొస్తా వెళ్ళొస్తాను కాదండి బాయ్ అని చెప్పాలి బాయ్ ఊరు ఇదేం మనిషి అమ్మా అమ్మా ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా ఒక ఆటో వాడు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎవరు ఎదురొచ్చారో ఏంటో ఏంటరా ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా పందిమా ఎంత ఫైవ్ థౌజండ్ ఓకే డన్ డన్ టిక్కు టక్కు టిక్కు సార్ టిక్కు టక్కు ఏంటి ఏమి లేదు సార్ మేము ఇద్దరు చిన్న పందెం వేసుకున్నాం సార్ ఇద్దరు ఎవరికి అట్టు మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడితేనే బుక్ అయిపోతాము వేరే ఎవరన్నా చూసుకుంటాం వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ పందెం మీతోనైతేనే కుదురుతుంది నాతో అవును సార్ మీ ఒంటి మీద పైనాపిల్ సైజ్ అంత పుట్టుమచ్చ ఉందని నేను కాదు నీడు పంది వేసుకున్నాం సార్ పంది ఎంతో తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చ ఉందని నువ్వేలా చెప్పగలిగా నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ ముఖం చూసి ఒంటి మీద ఎక్కడ ఈజీగా చెప్పగలం ఓ ఆ పందెం ఎంత వేలు సార్ నా ఒంటి మీద మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పందెం కాశాడు ఇన్నాళ్లకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పై నా పిల్లంత మచ్చి మీద పక్క చూసుకో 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 ఉందా లేదండి ఉందా లేదండి ఇక్కడ హలో నా ఒంటి మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు థ్యాంక్ యూ ఎక్కడరా మచ్చ లోపల తొడ మీద ఉండుంటద తోడ మీదరా బాడీ అయిపోయింది తొడకొచ్చావా షూటి అందరూ చూడండి నా ఒంటి మీద పైనాపి మచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదే అడ్డింగ్ ఉందా లేదండి చూశారు కదా ఉందా ఇంకా చూస్తామెంట్రా ఐదు వేలు వసూలు చేయి ఏంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు గెలిచాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజ్ పుట్టుమచ్చి ఉంటుందా చూపించమనం గానే ఇక్కడ చూసుకో ఇక్కడ చూసుకో యాదవ ఫోజులు ఒకటి ఇదిగో అయ్యి బాబోయ్ ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడ ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది నేను తినందే తను తె ఈ రోజుల్లో మొగుడు బుర్ర తినే పెళ్ళాలన్నారు కానీ బొవ్వ ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజంరా నేను తిని మిగిల్చిందే తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పెళ్ళం ఇంకా బెటర్ తెనగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడ ఏదో తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు ముగ్గురు కలిసి మా ఇంట్లో తృప్తిగా పోంచేద్దాం వద్దురా ఇంత అర్ధరాత్రి ఆమె డిస్టర్బ్ చేయడం ఎందుకు ఏం పర్వాలేదు వచ్చిన అదితుల్ని మర్యాద చేయడంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమి లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాల్లో రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి రాదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైం పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది లాగే మీరే పెట్టుకుంటేనండి ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుందిరా రా మనం ఓకే ఓకే రండి ప్లేట్ తీసుకో నువ్వు కూడా తీసుకోండి తీసుకో రైస్ ఇది సరిపోద్ది ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి నెయ్యి కావాలా వద్దు ఇదే నెయ్యిలో ఉంది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు అన్నం కొంచమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేసాను ఏవండి మీరొక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ గిండెనిచిన తీసుకురాలేదుగా ముఖ్యంగా రమేష్ రాలేదు కదా నీ నందిని కంటే నా పిల్లమే బెటర్ తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుంది వాటర్ వేస్ట్ బాబు జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్ కి అంత మంచిది కదా ఒరే మనిషి అని కూడా ఎవడో తినరాచే రెండు నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడుక్తపు దొరుకుతాయి అక్కడ వీడియో షాప్ ఉంది కదా అందులో ఒక బండ ఉంటాడు వాడి నేను చెప్పింది నువ్వు ఎట్లా కొడతావో ఏమో ఆ నెల దాకా మళ్ళీ బెడ్ ఓకే లేవకూడదు ఒకే ఆ కార్ యాక్సిడెంట్ గా లేడు నేను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి తీసుకొస్తున్నాడు రా పర్లేదు రా నేను చూసుకుందాం రేయ్ బండోడా నాకు కాజా మీద కాజా తినిపిస్తావురా ఏరా నేను కొడుతుంటే కూడా పని చేసుకుంటున్నావు రే కొడతానికి వచ్చినట్టు కొట్టెళ్ళిపో అనవసరంగా డిస్టర్బ్ చేసి నా టైం వేస్ట్ చేయకు నాకు చాలా పని ఉంది ఇక్కడ పనుంది నేను ఇంతలా కొడుతున్నా నువ్వు మనిషివా పశువా చీమ కొట్టినట్టు కూడా లేదే ఏంటి నువ్వు నన్ను కొట్టేవా అవును ఓహో అలాగా రే ఏంటి ఇది వాడు నువ్వు చితం కూర్చుంటే లేకుండా కూర్చున్నావు నిజంగానే కొట్టాడా అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం పలిస్తుంది అనమాట నాకు తెలిసిన నువ్వు సాధువు గారు ఉన్నారు ఆయన దగ్గర బోల్డ్ అని ఉన్నాయి ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు ఆ మంత్రం చేపిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకు అస్సలు నేపడదు ఆ మంత్రం నాకు నేర్పించవా అబ్బా ఆశ ఊరికి నేను నేను సాధువు గారికి ఐదు ఇచ్చి నేర్చుకున్నాను తెలుసా వెళ్ళిపో పో ఈ పదివేలు తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్ నేను చాలా అప్పుల్లో ఉన్నాను వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను సరే నువ్వు బాధల్లో ఉన్నానన్నా కాబట్టి చెప్తున్నాను దగ్గర్రావరినా కుట్టనుకో వాళ్ళు కొడుతున్నప్పుడు జుంబారే జుంబక జా జుంబక జుంబక జా అని చెప్పాలి ఎలా చెప్పాలి జుంబారే జుంబక జా జా ఇలా పాటంలో అప్పచెప్పకూడదు ఒక పాటలో రిధంలా ఇలా ఊగుతూ చెప్పాలి చెప్పు ఆ జుంబారే జుంబకుజ్జా జుంబకు జుంబకు జా పద బయటౌడ్ మీద టెస్ట్ చేద్దాం హాయ్ సరేట్ ప్యాకెట్ ఇదుగోండి సార్ ఇదుగో ఆ ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా ఆయన నాపి లాగే ఒకటి పీకు అప్పుడు ఆయన నిన్న ఏం చేస్తాడు కొడతాడు ఆయన సరే నీకు నిప్పెట్టదు అలాగే అప్పులొలి చిన్న కొట్టే నీకు నిప్పెట్టత అన్నమాట కావాలంటే వెళ్ళి టెస్ట్ టెస్ చేసుకో సరే ఆ జుంబారే జుంబ కుజ్జ్యా జుంబకు జుంబ కుజ్జ్యా జుంబా రే జుంబ కుజ్జ్యా జుంబకు జుంబ కుజ్జ్యా ఎరా రాస్కెల్ మన కుట్టిందే కాకుండా పాఠ కూడా పడుతున్నావా హై కావాలంటే నువ్వు కొట్టుకోపోయే ఇది గరం టైం వేస్ట్ నువ్వు పెట్టకూడదే మంత్రం నువ్వు కరెక్ట్ గా చెప్పావా ఏది మళ్ళీ చెప్పు కరెక్టేనే నిన్ను కొడతనప్పుడు చెప్పావా కొట్టక ముందు చెప్పావా అది గుర్తులేదు కరెక్ట్గా నిన్ను చెప్పాలి ఎల్లో మళ్ళీ టెస్ట్ చేసుకో 아무래도 나를 좀 바래 좀 보자. 헤, 번개가 또 뭔이? 야. 뭘 내려놨는다? 추스코 와와해. 좀 바래 좀 보자. 좀 보자 좀 보자. 좀 바래 좀 보자. 좀 보자 좀 보자. 좀 보자 좀 보자. 좀 보자. 좀 보자. 좀 보자. 좀 보자. 좀자